కుటుంబానికి కూడా విషం అనేటువంటిది మంచిది కాదు. విషపు చూపు మంచిది కాదు. విషపు ఆలోచనలు మంచివి కాదు. మీకు ఒక విషయం చెప్పనండి. చాలా కాలం క్రితమట ఒక ఆయన ఎద్దులు కొనుక్కోవడానికి వెళ్ళాడండి పక్కూరికి. క్రైస్తవుడు జత ఎద్దులు కొనుక్కుందామని వెళ్ళాడు. ఆ రోజుల్లో 20 ఏళ్ళు జత ఎద్దులు. వెళ్తే పొదుగులు తిరిగాడు ఊరంతా, ఎద్దులు దొరకలా. సరే రాత్రి ఎక్కడో పడుకోవాలి, పల్లెటూరు అది. ఎవరింట్లో పడుకున్నా ఆ రోజుల్లో 10,000 రూపాయలు అంటే 100 రూపాయల నోట్లు కట్టంటే ఎంత, రెండు కట్టలు ఎంత ఉంటాయి. డబ్బులు చూశారంటే ఈయన ఏం చేస్తారని భయపడి దేవుని పిల్లలు ఇల్లు ఏమైనా ఉందేమో చూద్దామని ఎతికాడు. ఎతికితే ఆ రోజులు ఇల్లు అలికి శుభ్రంగా కింద అది బ్లూ పెయింట్ వేసి సిలువు గుర్తులేసి ఉండేవి ఆ రోజుల్లో ఇల్లు. అది చూసి ఓ మనోళ్ళు ఇల్లు ఇది అనుకొని మనోళ్ళ ఇళ్ళకి వెళ్ళాడు. ఆ ఇంటికి వెళ్ళారు, ఊరు బయట ఉంది అది ఆ ఇల్లు. వెళ్ళి అమ్మా ఎవర్రా ఇంట్లో అన్నాడు. ఒక అక్క వచ్చింది, మార్తమ్మ అక్క. హల్లెలూయా. వచ్చి ఎవరండి అనింది. అమ్మ ప్రైజ్లాడరా, ఎందుకంటే బొట్టు లేదు, గాజులు లేవు, మహాతల్లి పరిశుద్ధురాలు, వైట్ అండ్ వైట్ వేసుకుందా ఏం పాడో, ప్రైజ్లాడు తల్లి అన్నాడు. ప్రైజ్లాడు అన్నయ్యా అనింది నోరారా. అమ్మ ప్రైజ్లాడరా, అరే నేను మన దేవుని పిల్లలు ఇల్లు ఎక్కడైనా ఉండదో చూస్తే మీరు దొరికారు తల్లి, చాలా సంతోషం, ఈ రాత్రి నేను ఇక్కడ ఉండాల్సి వస్తుందిరా అన్నాడు. దానికే ఉంది అన్నయ్య, భలే వాళ్ళనే ఉండండి అన్నయ్య, మీరు ఏ ఊరు అన్నయ్య? పక్కూరు, ఒక పలానా పేరు, ఎందుకు వచ్చారని ఎద్దులు కొనుక్కోవడానికి వచ్చానమ్మా, పొద్దుపోయింది, మరి నేను ఇక్కడే పడుకోవాల్సి వస్తుంది, దేవుని పిల్లలు ఇల్లని మీ సిలువు గుర్తు చూసి వచ్చానమ్మా అన్నాడు. మంచిదన్నయ్య, నేను ఏడు నీళ్ళు పెడతాను, శుభ్రంగా స్నానం చేసి పడుకున్నాయని ప్రేమతో ఏడు నీళ్ళు పెట్టింది. ఏమండి చక్కగా భోజనం చేసి భోజనం పెట్టింది. పెట్టిన తర్వాత ఆ ఇంటి పంచ ఉంటుంది కదా, వరండా ఉంటుంది కదా, ఆ వరండాలో మంచం వేశారు. మంచం వేసి పడుకున్నాయని దుప్పటి దిండు అది ఇచ్చారు. సరే ఆయన పడుకున్నాడు, భార్య భర్త లోపల పడుకున్నారు. పడుకున్నానికి వెళ్ళేటప్పుడు ఈయన ఏం చేశాడంటే, ఈ పక్కన ఈ డబ్బులు ఉన్నాయి, నేనేం బయట పడుకున్నాను, ఏ దొంగోడు వస్తాడోనని ఆ పంచిలో మూట కట్టుకున్న డబ్బులు తీసి, ఆ పంచిలో మూట కట్టుకున్న డబ్బులు తీసి శుభ్రంగా వాళ్ళకిచ్చి, అమ్మ పొద్దున్నే వెళ్తాను, డబ్బులు ఏంటి తల్లి, నేను పొద్దున్నే ఎద్దులు కొనుక్కుంటాను అన్నాడు. వాళ్ళు లోపలికి వెళ్ళి పడుకున్నారు, గడిపెట్టుకున్నారు, ఆయన బయట పడుకున్నాడు. వీళ్ళిద్దరికి నిద్ర పట్టట్లా, ఆయన నిద్రపోయాడు. ఎందుకు నిద్ర పట్టట్లేదంటే పొద్దున్నే లేచి డబ్బులు అడుగుతాడు, 20,000 రూపాయలు, 20,000 రూపాయలు, 4 ఎకరాల పొలం వస్తుంది.
ఏం చేయాలి, దీన్ని ఎలా సొంతం చేసుకోవాలి, ఈయన్ని వేసేస్తే పోలా అనుకున్నారు. అనుకొని ముందు బొంద దొవ్వారు. ఇంట్లో బొంద తోడి గొడ్డలు తీసుకొని వచ్చి దుప్పటి కప్పుకొని ఉన్నోడి మీద నరికి ఆ దుప్పట్లోనే మడత పెట్టేసి గిలగిలగిల కొట్టుకుంటుంటే రక్తం కారుతుంటే దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ నరికేసి ఆయన తీసుకొని వెళ్ళి ఇంట్లో పాతి పెట్టేశారు. పాతి పెట్టేసి బొంద పెట్టేశారు. 5 గంటలకి తలుపు తడుతున్నారు ఎవరో వచ్చి. ఏంటి తీశారు. తీసరికి ఏనే, అమ్మ ప్రైజులాడు తల్లి, అమ్మ ప్రైజులాడరా మార్తా, మరి నేను పొద్దున్నే ఎద్దుల కోసం వెళ్ళాలి కదమ్మా, నా 20,000 ఇస్తే వెళ్ళిపోతున్నాను అన్నాడు. గడ్డ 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 వణుకొచ్చి నరాల్లో బలం చచ్చిపోయినట్టు అనిపించింది. అవును, రాత్రి చంపింది ఎవరిని మనం, ఈడేంటి పొద్దున్న వచ్చి డబ్బులు అడుగుతాడు అనుకొని గడగడ వణుకుతూ డబ్బులు తీసుకొని వచ్చి చేతులు ఎలా అనుకుంటే, ఏంటమ్మా ఏంట్రా టెన్షన్లో ఉన్నారంటే, ఏం లేదులే అన్నయ్య తీసుకొని వెళ్ళండి అని ఇచ్చారు. ఆడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత టెన్షన్ పడి గబా గబా బొంద తోడారు. అసలు ఈయన ఊరిని పాతి పెట్టామని బొంద తోడితే వాళ్ళ కొడుకును చంపేశారు. ఏంటి సప్పట్లు కొడుతున్నారు, బుర్రుందా? వాళ్ళ కొడుకునే. ఆడెందుకు వచ్చాడు అప్పుడు? ఆడికి కొత్తగా పెళ్ళైంది, వాళ్ళ ఆవిడ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళిద్దరికి మధ్యరాత్రి ఏదో గొడవ వచ్చింది, వాడు వచ్చాడు. ఈ లోపల ఈ మంచం ఇక్కడ ఖాళీగా ఉంది, ఎందుకంటే ఇతనికి గాలి రాక, ఇది ఇతనికి ఇక్కడ దోమలు కుట్టే ఏం పాడో నిద్ర పట్టక అక్కడ బండి జల్లుంటే బండి జల్లలో పడుకున్నాడు వెళ్ళి. ఈడొచ్చి ఇక్కడ మంచం ఖాళీ ఉంది, ఈ టైంలో మా అమ్మ మా నాన్న ఏం లేపుదామని అర్ధరాత్రి వచ్చినాడు, ఆ దుప్పటి కప్పుకుని వాడు పడుకున్నాడు. వాడు వాడని కన్న కొడుకును చంపేసి పాతి పెట్టేశారు. విషం ఎప్పుడైతే ఉంటుందో అది నీ కుటుంబానికే నాశనాన్ని తెస్తుంది, ఇతరులకు కాదు. అందుకని విషపు కుండను విడిచిపెట్టుదువుగాక.